క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుందాం, చేతులు జోడించుదాం. ప్రియబిడ్డ, మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వంత్రయామి, సర్వమునకు ఆది సంభూతుడవైన మా యేసు ప్రభువా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ పరిశుద్ధమైన దివ్య పూజా బలిలో మేమందరము కూడా ప్రభువా నీ వాక్యమును వినాలని, నీ వాక్యములో ఉన్నటువంటి మర్మములను తెలుసుకోవాలని ఆశపడి వచ్చి ఉన్నామయ్యా. ఈ దివ్య పూజ బలియాగములో పాలుకొని ప్రభువా నీ వాక్యమునకు వినడానికి సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించు యేసయ్యా. ఎందరో ప్రభువా ఈ దివ్య పూజాబలిలో పాలుకొని ప్రార్థన చేస్తే, నీ వాక్యమును వింటే, నీ వాక్యము ద్వారా మాలో దాగి ఉన్నటువంటి లోపల గాయాలను మాన్పిస్తావని ఆశపడి వచ్చినటువంటి వారు ఎందరో ఉన్నారు యేసయ్యా. వారిలో దాగి ఉన్నటువంటి ప్రతి కష్టమును, ప్రతి సమస్యను నీ వాక్యమనే స్వరముతో ప్రభువా వారందరినీ ప్రభువా తరింపచేసి నీ వాక్యం ద్వారా వారి యొక్క లోపల గాయాలను మాన్పించమని అడుగుతూ, రూహా అనే ఆత్మతో ప్రభువా నీ వాక్యమును వింటున్నటువంటి సమయమంతా ఈ బిడ్డలందరినీ నీ వాక్యముతో నడిపించి వారి కుటుంబాలను, వారి యొక్క వ్యక్తిగత జీవితాలను ఆశీర్వదించమని మనాథుడును మీ కుమారుడైన యేసుక్రీస్తు పేరిట మేము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి స్తుతి, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం.
యేసువా స్తోత్రం. తండ్రి స్తుతి, తండ్రి స్తోత్రం. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నాకు రెండు చేతులు ఇచ్చాడు అన్నవారు మాత్రమే చెయ్యిలు పైకెత్తండి. ఒక చెయ్యి లేదు పర్లేదు, కానీ నాకు చేతులు ఉన్నాయి కాబట్టి నేను దేవుని స్తుతిస్తాను అన్న వాళ్ళు మాత్రమే చేతులు పైకెత్తాలి. ప్రియ బిడ్డలు, మరొకసారి, నాకు దేవుడు రెండు చేతులు ఇచ్చాడు, నాకు మంచి స్వరాన్ని ఇచ్చాడు. నాకు స్వరం ఇవ్వలేకపోతే మీరు మాట్లాడొద్దు. రెండు చేతులు లేవు లేకపోతే మీరు దేవుని స్తుతించొద్దు. కానీ దేవుడు నాకు రెండు చేతులు ఇచ్చాడు అన్న వాళ్ళు మాత్రమే దేవుని స్తుతించండి. దేవుని దగ్గర మాత్రము మనము మూర్ఖత్వంగా ఉండకూడదు. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి స్తుతి, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం.
యేసువా వందనం, యేసువా స్తోత్రం. తండ్రి స్తుతి, తండ్రి స్తోత్రం. ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం.
ప్రియా దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈనాడు 25వ సామాన్య ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాము. ఈనాటి మొదటి పఠనము సొలొమోను రాజు గ్రంథము, జ్ఞాన గ్రంథము మనము చదువుకొని ఉన్నాము. ఈ యొక్క గ్రంథము యొక్క కర్త తెలియచేస్తూ ఉన్నాడు ఏమిటంటే, జ్ఞాన గ్రంథములోని 2వ అధ్యాయములో దుష్టుల గురించి నీతిమంతుల గురించి తెలియపరుస్తూ ఉన్నారు. దుష్టులు ఏ విధముగా జీవిస్తారు, నీతిమంతులు ఏ విధంగా జీవిస్తారు అని దృక్కల్పదాన్ని రెండు విషయాలను మనకి ఈనాటి మొదటి పట్టణములో తెలియపరుస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈనాడు యహలోక జీవితము గురించి, దుష్టుల ఆలోచనల గురించి రెండు విషయాలను మనకి తేటతెల్లముగా ఈ గ్రంథకర్త మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అవి ఏమిటో చూద్దాం ప్రియ బిడ్డలారా. ఒకటి, దుష్టుడు. దుష్టుడు అనుకుంటాడంట ఈ జీవితం గురించి, ఈ లోకము గురించి. జీవితము స్వల్పకాలమైనది. ఒక దుష్టుడు అనుకుంటూ ఉంటాడంట, ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనుషులమైనటువంటి మనము, ఆ దుష్టత్వానికి చెందినటువంటి దుష్టుడు ఇలా అనుకుంటూ ఉంటాడంట, ఈ జీవితము స్వల్పకాలమైనది, దుఃఖముతో నిండి ఉన్నది, నిరాశజనకముగా ఉన్నది, మృత్యువుతో అంతా నాశనం అయిపోతూ ఉంది. అందుకే నీతిమంతమైన విలువలతో, మంచి విలువలతో, ఔన్నత్వముతో కూడినటువంటి జీవితమును మనకు వద్దు. ఈ జీవితం ఒక్కసారి ఉంటుంది, ఈ జీవితము మరి మరొకసారి రాదు, మళ్ళీ ఆస్వాదించలేము. ఈ జీవించిన మరణించిన ఈ ఒక్కసారి మాత్రమే ఉంటుంది. కాబట్టి తాగుదాము, తందనాలు ఆడుదాము, ఈ లోక ఆశలలో మనం మునిగిపోదాము, ఈ మంచి చెడు అనే జీవితాలు మనకు వద్దు అని మనకి ఈ దుష్టుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టుడు అనుకుంటాడంటే నాకు మంచి అనేది వద్దు, ఈ లోకములో మంచితనము అనేది లేదు, ఈ జీవితం ఒక్కసారే ఉంటుంది, ఈ ఒక్కసారి మనము ఆస్వాదించాలి, ఈ ఒక్కసారే మనము అనుభవించాలి, ఈ ఒక్కసారే మనం ఈ లోకములో జీవిస్తాము, ఈ ఒక్కసారే మనమందరము కూడా ఇదిగో జీవించినను మరణించినను హాయిగా సుఖముగా సంతోషముగా ఆహారపార్పుటముగా మనము జీవించుదాము అని ఈ దుష్టుడు అనుకుంటూ ఉంటాడంటండి ప్రియ దేవుని బిడ్డలారా. మరొకసారి అంటూ ఉంటాడంట, తినిదమా త్రాగిదమా ఏమి ధరించదమా అని ఈ దుష్టుడి యొక్క ఆలోచనలు అంటండి ప్రియ దేవుని బిడ్డలారా.
అసలు ఈ దుష్టులు ఎవరు? ఈ దుష్టులు ఎందుకు వచ్చారు? ఈ దుష్టులు ఎందుకు ఈ విధముగా ఆలోచిస్తూ ఉన్నారు అని ప్రశ్న వేసుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధన కాలములో మనం చూసినట్లయితే దుష్టుడు అనగా వారు దేవుని నుండి దూరముగా ఎడలిపోయిన వారే. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
ఎవరంటండి? దేవుని నుండి దూరముగా వెడలిపోయిన వారేనంటండి దుష్టులు. ఎవరు దేవుని నుండి దూరముగా వెడలిపోయారు? అసలు ఎందుకు వారు దూరంగా వెడలిపోయారు అని ప్రశ్నించుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, పూర్వకాలములో పాత నిబంధనలో చూసినట్లయితే మనకి ఎన్నో నియమాలను ఇచ్చి ఉన్నారు. మోషే చట్ట ప్రకారము, యూదా చట్ట ప్రకారము పంటికి పన్ను కంటికి కన్ను అన్నట్టుగానే ఒకరు తప్పు చేస్తే వారిని ఎలాగైనా చిత్రహింసలు పెట్టి వారిని చావుకు గురి చేయాలి అన్నది పూర్వ నిబంధనల యొక్క ఉద్దేశము. కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క చట్టమును, దేవుని యొక్క నిబంధనను, దేవుని యొక్క ఆచరణలను అన్నీ కూడా వారు పట్టించకుండా దేవుడి నుండి దూరముగా వెడలిపోయిన వారే ఈ దుష్టులండి. అందుకోసమే దుష్టుడు అనగా దేవుడి నుండి దూరముగా వెడలిపోయిన వారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఒకసారి మనం చూద్దాం, ఈ దుష్టులు ఎవరు, ఎందుకో అలా జీవిస్తూ ఉన్నారో ఒకసారి చూద్దాం. దేవునితో ఉన్న బంధమును, అనుబంధమును, మరి దేవునితో ఉన్నటువంటి సమైక్యమైనటువంటి నిగూఢమైనటువంటి రహస్యకరమైనటువంటి ప్రేమ బంధమును, దేవునితో కూడినటువంటి ఆ సత్యబంధమును తెంచుకొని వారు ఏ విధంగా చూస్తున్నారంటండి, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే భయము లేదు, ఎవరు అంటే భయము లేదు, దేవుని ఆజ్ఞలంటే వారికి చులకన, దేవుని ఆజ్ఞలన్నా దేవుని యొక్క చట్టములన్నా వారు పట్టించకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉండడం వల్లనే వారు దుష్టులుగా మరి మారుతూ ఉన్నారు. ఇటు దేవుణ్ణి తిరస్కరిస్తూ ఉన్నారు, ఇటు సంఘములో, సమాజములో, వారికి వ్యక్తిగత జీవితాలలో, కుటుంబ జీవితంలో కూడా దేవుని యొక్క శాసనము అన్నా, దేవుని యొక్క మంచి ఆజ్ఞలు అన్నా, దేవుని యొక్క సత్యము అన్నా వారికి ఏమి కూడా సేమ కుట్టినట్లు కూడా ఉండదంటండి. అటువంటి వారే ఈ దుష్టులు. అటువంటి వారి కోసమే ఈనాడు మొదటి పట్టణము సొలొమోను జ్ఞాన గ్రంథం అంటే మనుషులుగా జీవిస్తున్నటువంటి మనకి కుటుంబ జీవితము కోసము, కుటుంబ విలువల కోసము, జీవితం అంటే ఏమిటో, జీవితం యొక్క గుణపాఠములో ఆ జీవితంలో ఉన్నటువంటి గుణపాఠం ఏమిటో ఈ సొలొమోను జ్ఞాన గ్రంథము మనకందరికీ కూడా వివరిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకోసమే దుష్టుని యొక్క జీవితము ఎలాగుంటుందో తను అనుకుంటూ ఉన్నాడు. ఇదిగో మనిషి ఈ జీవితంలో జీవిస్తున్నంత కాలము కూడా మళ్ళీ రాదు, నేను దుష్టుడుగానే ఉండిపోతాను, ఈ దేవుడు ఎవరు, ఈ దేవుడు అనేది ఆయన అసలు లేనే లేడు అని నిర్బాటముతో ఉండిన వారే ఈ దుష్టులు. తర్వాత మరొక పదం ఉంది, దుష్టులు అనగా కల్మషము కలవారు, కల్మషం కలవారు. అలాగే దేవుని నుండి వేరుపరపబడిన వారు, దేవుని యొక్క స్థానమును మరొకనికి కానీ ఇతరుల వస్తువులకు కానీ అంకితము చెయ్యువారే ఈ దుష్టులు. ప్రియ దేవుని బిడ్డలారా, అదే దుష్టుని స్థానములో మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనమును దేవుని యొక్క వాక్యమును వింటూ ఉన్నామా? ఒకటి, ఆ దేవుని యొక్క వాక్యమును వింటూ ఉన్నాం, కానీ ఎంతవరకు వింటూ ఉన్నాం, ఎంతవరకు ఆచరిస్తూ ఉన్నాం, ఎంతవరకు పఠిస్తూ ఉన్నాం? ఆ వాక్యమును మనము చదువుకొని ఆ వాక్యానుసారము దేవుని యొక్క బిడ్డలుగా మనము జీవిస్తూ ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకోసమే దుష్టులు తమను తాము దేవుని నుండి వేరుపరుచుకున్న తర్వాత తమ ఇష్టం వచ్చినటువంటి జీవితమును జీవించుదురు. మనము కూడా కొన్ని సందర్భాలలో అదే స్థానాన్ని కలిగి ఉన్నామేమో. ఎప్పుడు చదివే వాక్యమే కదా, ఎప్పుడు చూసినటువంటి దివ్య పూజ వలె కదా. వందనం, యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
నేను ఎప్పుడు పూజ జరిగినా ఎక్కడో ఏదో ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది. సో దేవుని వాక్యానికి సాతానుడు కూడా దుష్టుడే, కరెంటు కూడా దుష్టుడే. యేసువా వందనం, యేసువా స్తోత్రం.
వందనం. యేసువా స్తోత్రం.
సో కొద్దిగా ఫాస్ట్గా వెళ్దాం, ఎందుకంటే సమయం అవుతూ ఉంది కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టుల కోసం మనం తెలుసుకుని ఉన్నాం. అయితే ఈనాటి మొదటి పట్టణంలో కూడా మనం విన్నట్టుగానే దుష్టులు నీతిమంతులను గురించి మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే రెండవదిగా రెండో వర్గానికి చెందినవారు సజ్జనులు, అంటే నీతిమంతులు. సజ్జనులు అనగా నీతిమంతులు. ఎవరు ఈ నీతిమంతులు?
అసలు సజ్జనులు అంటే ఎవరు? దేవుడు తమ తండ్రి అబ్బా తండ్రి అని లేదా ప్రియమైన తండ్రి అని పిలిచి, ఇదిగో ప్రభువా నన్ను కాపాడు అని నీతిమంతమైనటువంటి ప్రార్థనను చేసేవాళ్ళే ఈ నీతిమంతులండి, సజ్జనులు అంటారు. అంటే వాళ్ళు కూడా అంటారు, ఈ లోకపు జీవితం స్వల్పకాలమైనదైనను దానికి ఒక లక్ష్యము ఉందని అంటాడు. అది దుష్టుడు ఏమంటాడు? ఈ జీవితము క్షణికమైనది, క్షణికమైనది, కళ్ళు మూస్తే కళ్ళు తెరిచే లోపల మనం ఉంటామో తెలియదు, కానీ ఎప్పుడు చనిపోతామో తెలియదు అని దుష్టుడు మనకు తెలియచేశాడు. కానీ ఈ నీతిమంతుడు ఏమంటున్నాడు? ఈ లోకపు జీవితము స్వల్పకాలమైనదే, కానీ దానికి ఒక లక్ష్యము ఉంది, దానికొక లక్ష్యము ఉంది, ఇదిగో దానికి ఒక మార్గం ఉంది, దానికి ఒక గమ్యం ఉంది. ఆ గమ్యాన్ని చేరుకోవడానికి ఇదిగో మనము నీతిమంతులుగా జీవించాలి అని ఈ సజ్జనుల యొక్క నీతిమంతుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీతిమంతుడు ఇంకొక పదాన్ని పలుకుతూ ఉన్నాడు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, కన్నీటి విక్కట్ల శోధనలు వచ్చినా, మనకి ఏమే జరిగినా, మనం ఏమే కలిగి ఉన్నా, మనం ఏ సందర్భములో ఉన్నా, మనలో ఉన్నటువంటి మంచితనము నశించకూడదు, మనలో ఉన్నటువంటి మంచితనము చచ్చిపోకూడదు. అది ఎప్పుడు జీవితాంతము కూడా ఆ మంచితనాన్ని కలిగి దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మార్గమును, దేవుని యొక్క సత్యములను అనుగుణముగా ఒక 10% మనము జీవించాలని మనకి తెలియపరుస్తూ ఉంది ప్రియా దేవుని బిడ్డలారా. అందుకోసమే ఈనాటి మొదటి పట్టణం యొక్క సారాంశమును చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఓ సోదరి, ఓ సోదరుడా, నీవు దుష్టుడివైనా లేక నీతిమంతునివైనా జీవించాలనుకుంటూ ఉన్నావా? లేకపోతే నా మార్గాన్ని నేను జీవిస్తానని అనుకుంటూ ఉన్నావా? ఒకవేళ దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలనుకుంటూ ఉన్నావా లేదా విస్మరించాలనుకుంటూ ఉన్నావా అనేది నీ ముందే ఉంచుతూ ఉన్నాడు. మంచి పండు ఉంది, చెడు పండు ఉంది, మంచి మార్గం ఉంది, చెడు మార్గం ఉంది. ఇదిగో నీ ముందు మంచితనం ఉంది, చెడుతనము ఉంది, చీకటి ఉంది లేదా మరి పగటి ఉంది. ఇలాగ దేవుడు ఉన్నాడు, దయ్యము ఉంది. ఎలాగైతే వ్యత్యాసాలు ఉన్నాయో నువ్వు దేనికి చెందినవాడుగా నువ్వు అనుకుంటూ ఉన్నావో అది నీవు తీసుకో. నీ ముందే ఉంది, అన్నీ నీ ముందే ఉంచుతున్నాడు. చెడు ఉంచుతున్నాడు, మంచి ఉంచుతూ ఉన్నాడు. నువ్వు మంచి బిడ్డగా ఉండాలనుకుంటూ ఉన్నావా లేకపోతే చెడు బిడ్డగా ఉండాలనుకుంటూ ఉన్నావా? మంచిగా జీవించాలనుకుంటూ ఉన్నావా, చెడుగా జీవించుకుంటూ ఉన్నావా అనేది నిన్నే ఆత్మ పరిశీలన చేసుకోమంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈనాటి సువిశేష పఠనాన్ని పరిశీలించుదాం.
సువిశేష పఠనాన్ని పరిశీలించుదాం. మార్కు శుభవార్త 9వ అధ్యాయము 31 నుంచి 32 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ చదువు తల్లి.
ఏలయన మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును,
ఏలయన మనిషి కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడును,
వారు ఆయనను చంపుదురు,
వారు ఆయనను చంపుదురు, కానీ
కానీ మరణించిన మూడవ దినమున ఆయన పునరుత్థానుడగును
మరణించిన మూడో దినమున ఆయన పునరుత్థానమగుదును అని
అని యేసు తన శిష్యులకు
యేసు తన శిష్యులకు బోధించుచుండెను.
బోధించుచుండెను.
ప్రియా దేవుని బిడ్డలారా, శిష్యులు దీనిని గ్రహించలేకపోయిరి. అయితే ప్రియ బిడ్డలారా, శిష్యులు దీనిని గ్రహించలేకపోయిరి అన్న పదం మీద మనము మాట్లాడుకుందాం. శిష్యులు ఏమి గ్రహించలేకపోయారు? క్రీస్తు తమ శ్రమలు, మరణము, పునరుత్థానం గురించి చెబుతూ ఉంటే వాళ్ళకి అర్థం కావడం లేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనతోనే ఉన్నారు, ఆయనతోనే తిన్నారు, ఆయనతోనే తిరిగారు, ఆయన చేసిన అద్భుత కార్యాలు అన్నీ కూడా చూశారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా ఆయనతోటే వెళ్ళినటువంటి శిష్యులు తను చేసినటువంటి మహత్తర కార్యాలు అర్థం చేసుకోవడంలో వాళ్ళు విఫలమయ్యారు. ప్రియా దేవుని బిడ్డలారా, వారు గ్రహించలేకపోయారు ఆ పరమార్థాన్ని. అందుకోసమే శిష్యులు ఆయన ఆలోచనలను గ్రహించడం లేదు, ఆయన చెప్పేది అర్థం చేసుకోలేదంటే ఇక ఆయనకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఆయన ప్రక్కన ఉన్నంత వరకునే నిలబడ్డారు. ఆయనకు ఎంత అండగా ఉన్నారో అక్కడ తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఈనాడు మూడు విషయాలను మనం గమనించాలి. ఒకటి, మన కోసము దేవుని ప్రణాళిక ఏమిటో గ్రహించాలి. రెండవదిగా క్రీస్తు శ్రమల పరమార్థాన్ని తెలుసుకోవాలి. మూడవదిగా క్రీస్తు వలె తగ్గింపు మనస్తత్వాన్ని కలిగి జీవించాలి. ఈనాడు పునరుత్థానమైనటువంటి క్రీస్తు అలనాడు కొన్ని సంవత్సరాల క్రితము మరి ఆయన మరణించకపోతే, ఆయన మన కోసము సిలువపై మరి తన యొక్క రక్తాన్ని చిందకపోతే మనం ఎవ్వరము కూడా ఆయనను నమ్మేవాళ్ళము కాదేమో. ఎందరో పుడతారు ఈ లోకములో, ఎందరో మరణిస్తారు. ప్రియబిడ్డలారా, రోజు రోజుకి పుడుతూ ఉంటారు, జన్మిస్తూ ఉంటారు, మరణిస్తూ ఉంటారు. కానీ ఏ ఒక్కడు కూడా మళ్ళీ మూడో నాడు జీవంతుడై లేచినటువంటి వ్యక్తి ఎవరిని చూడలేము. ఎందరో దేవుళ్ళు పుట్టుకు వస్తారు మన అనుదిన జీవితంలో. ఎందరో దేవుళ్ళు మనకి అనేక రకరకాలుగా మనకి బోధిస్తూ ఉంటారు. కానీ ఒకే ఒక్క క్రీస్తు భగవానుడు మాత్రమే మనందరి కోసము, లోకరక్షణార్థము కోసము, మన పాపముల కోసము, మనకి మోక్షాన్ని చేకూర్చడము కోసము తనను తాను రిక్తిని చేసుకొని మానవ స్వభావాన్ని కలిగి ఉండి మనందరి కోసము కూడా సిలువ బలియాగమయ్యి, ఇదిగో నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నావు యేసయ్యా, నీవు నా కోసం ఏ త్యాగము చేశావు యేసయ్యా అన్నప్పుడు, ఇదిగో నేను ఇంతగా ఈ త్యాగము చేశానని మూడో నాడు జీవవంతుడై లేచి మనందరికీ కూడా ఒక నిగూఢమైనటువంటి రహస్యాన్ని తెలియపరిచాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అందుకోసమే మన ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, మనమును కూడా దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తూ ఉన్నామా లేదని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. రెండవదిగా మనం చూసినట్లయితే ఈనాడు శిష్యులందరూ కూడా నేను గొప్ప, నేను గొప్ప, నువ్వు గొప్పవాడు కాదు, ఆయన గొప్పవాడు, అందరూ కూడా తర్కించుకుంటూ ఉన్నారు. ఈ విషయమే వారి తగ్గింపు మనస్తత్వం లేదు. ఎవరు గొప్ప అంటే వాళ్ళు గొప్ప, నేను గొప్ప అని నేను గొప్ప అని మనం గొడవలు ఆడుకుంటూ ఉంటాము కదా. మన అనుదిన జీవితములో, మన కుటుంబములో, మన సంఘములో కూరగాయల బేరాలు ఆడినట్టు గొడవలు ఆడుకుంటూ ఉంటాము కదా. వీళ్ళు కూడా అదే చేస్తూ ఉన్నారండి. నేను గొప్ప అంటే నేను గొప్ప, వాళ్ళు వాళ్ళే ఇదిగో గొడవలు ఆడుకుంటూ ఉన్నారు. అటువంటి సమయములో ఇదిగో క్రీస్తు భగవానుడు మరి వాళ్ళ మీద కోపగిస్తూ ఉన్నాడు. అంటే ఏమి చేస్తూ ఉన్నారు, మీరు ఏమి చేస్తూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నాడు. ప్రియబిడ్డలారా, మార్కు శుభవార్త 9వ అధ్యాయము 33వ వచనం.
అంతట వారు కపెర్నహూమునకు వచ్చిరి.
అంతట వారు కపెర్నహూమునకు వచ్చిరి.
అందొక ఇంట ప్రవేశించిన పిదప
అందుకు ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను మార్గమధ్యమున
యేసు తన శిష్యులను మార్గమధ్యమున మీరు ఏ విషయమును గూర్చి
మీరు ఏ విషయముల గూర్చి తర్కించుకుంటిరి అని అడిగిరి.
తర్కించుచుంటిరి అని అడిగెను. తమలో గొప్పవాడెవ్వడని
తమలో గొప్పవాడు ఎవడని మార్గమధ్యమున
మార్గమధ్యమున వాదించుకొని ఉండుటచే వారు ప్రత్యుత్తరమీయలేక ఊరకుండిరి.
వారు ప్రత్యుత్తరం ఇయ్యక వారు ఏం చేసింది, మౌనంగా ఉంటిరి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ప్రభుని మాటలు శిష్యులకు అర్థం కాకూడదు. కారణం ఏమిటంటే వాళ్ళు యేసు ప్రభువు నుండి పరలోక రాజ్యాన్ని కాకుండా లౌకిక రాజ్యాన్ని ఆశిస్తున్నాడు. అంటే ఏంటి, గొప్పవాడు అవ్వాలంటే ఏమి కావాలంటే ఒక స్థానము కావాలి, ఒక నేనే పై అంతస్తుకి వెదకాలి, నేనే పేరును పలుకుపడి సంపాదించుకోవాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్ను ఒక విధంగా చూడాలి, ఒక స్థానములో ఉన్నవాడిగా నన్ను గౌరవింపబడాలి అనేది శిష్యుల యొక్క మనసులో వారి జీవితంలో ఏర్పడింది. ప్రియబిడ్డలారా, పరలోక రాజ్యం అనే క్రీస్తును వాడు విడిచిపెట్టారు. చివరికి వారిలో వారే వాదనలో ఆడుకుంటూ ఉన్నారు ప్రియదేని బిడ్డలారా. కానీ దేవుని బిడ్డలు అంతస్తును కాకుండా ఆస్తిపాస్తులను, పదవులను, అంతస్తులను ఆశిస్తూ ఉన్నారు ఇక్కడ శిష్యులు. అందువలన వాళ్ళకి ప్రభులు యొక్క మాటలు అర్థం కావడం లేదు ప్రియబిడ్డలారా. వాళ్ళు అంటే తమలో తాము ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని వాదాలు ఆడుకుంటూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఈనాడు క్రీస్తు భగవానుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అది ఏమిటంటే మనకందరికీ చక్కటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఇదిగో క్రైస్తవులు విశ్వాస జీవితంలో చాలా బోల్తా పడతారంటండి. చాలా బోల్తా పడతారు. చాలా జాగ్రత్తగా వినాలి. క్రైస్తవులు అనుదిన జీవితంలో బోల్తా పడతారు. లారీ బోల్తా పడినట్లు, లేదా ఒక బైక్ బోల్తా పడినట్లు, మనము నడుస్తూ ఉంటే నీటిలో కాలు జారి కింద పడినట్లు మన అనుదిన జీవితంలో కొన్నిసార్లు ఒక పదంలో బోల్తా పడడం అంటారు. వినడానికి ఒక విధముగా ఉండొచ్చు. ఏంటి బోల్తా పడడం అంటే? మనం మాట్లాడే మాటలు, మనము జీవించే జీవితము, మనము చదువుకునే ఈ యొక్క దేవుని వాక్యము మన అనుదిన జీవితానికి ఇదిగో ఉపయోగకరముగా లేనట్టు విధముగా మనం జీవిస్తూ ఉంటాం. అందుకోసమే ఇదిగో ఇక్కడ మనకి చక్కటి వాక్యాన్ని తెలియపరుస్తున్నారు. ప్రియా సోదరులారా, ఇటువంటి న్యాయమైనటువంటి స్థితి నుండి బయటపడడానికి మార్గం ఏమిటో తెలుసా? మన దృష్టిని ప్రభువు మీదకి మళ్లించటము, మన ఆలోచనలను ఆయనతో చెప్పుకోవటము, ఇదే పరిష్కారము అని తెలియపరుస్తూ ఉన్నారు. దీంట్లో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, విషయము ప్రభు ఎదుటికి వచ్చేటప్పటికి త్రోవలో వాళ్ళు చేసిన వాదులాట ఎంత మూర్ఖమైనదో వాళ్ళకి అర్థమవుతూ ఉంది. క్రీస్తు భగవానుడు అడిగినప్పుడు వారు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే వారు తప్పు చేశారు కాబట్టి తప్పును సర్దిద్దుకోపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా, మన సమస్యలు, మన ఆలోచనలు మనలో ఉన్నంతకాలము కూడా పెనుభూతాలుగానే ఉంటాయి, మనలను కృంగదీస్తాయి. కానీ ప్రభు ముందు పెడితే దూది పింజరలాగా అవి తేలిపోతాయి. ప్రియబిడ్డలారా, మనము ఆస్తి కావాలని, అంతస్తు కావాలని అవి కాదు మనకు కావలసింది. మంచితనముగా ఎంతకాలము జీవిస్తూ ఉన్నాము, ఏ విధముగా జీవిస్తూ ఉన్నాము, ఆ మంచితనాన్ని ఇతరులో మనము ఇతరులకు చూపిస్తూ ఉన్నామా లేదని అది మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. నువ్వెంత గొప్ప, నేనెంత గొప్ప అనేది దేవుడు మనకు వద్దంటూ ఉన్నాడు. నీ స్థానము నువ్వు మంచితనముగా ఉంటే దేవుడే నిన్ను లేవనెత్తుతాడని మనకి తెలియపరుస్తూ ఉన్నాడు ప్రియబిడ్డలారా. అందుకోసమే మీరు మీ మనసులను ఇచ్చట భూమిపై పైనున్నటువంటి వస్తువుల మీద కాక అచట పరలోకమందున్న క్రీస్తుపై మరి వస్తువులపై లగ్నము చేయకుండా ఇదిగో పరలోకంపై ఉన్నటువంటి ఆ క్రీస్తుపై లగ్నము చేయండి అని పౌలు మహర్షులు తెలియచేస్తూ ఉన్నారు. కొలొస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 2వ వచనములో తెలియపరుస్తూ ఉన్నాడు. మనమును కూడా ఈ లోక వస్తువులపై లగ్నము చేస్తూ ఉన్నామా? ఈ లోక ఆశలకు లోనపై దాంట్లోనే మనం సంతోషంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నామా? అయితే తగ్గింపు మనస్తత్వం కావాలని తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకడు గొప్పవాడు కావాలంటే తగ్గించుకోవాలి, వినయం కలిగి జీవించాలి, పరిశుద్ధముగా ఉండాలి. సంఘములో కూడా చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. నీవు నేను మనందరికీ కూడా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, తగ్గింపు మనస్తత్వం మన జీవితంలో లేకపోతే ఇదిగో బోల్తా పడతాం, కాలు జారి కింద పడతాం, కాలు జారి కింద పడతాం. ఎప్పుడు ఏ విధముగా మనల్ని దేవుడు ఏ స్థితికి తీరుస్తారో మనకు తెలియదు. కాబట్టి వినయముగా ఉండాలి. భూమి మీద నించున్నప్పుడు భూమి మీద సరిగ్గా నించోవాలి, నిష్ఠతగా నించోవాలి, నిశ్చలముగా జీవించాలి, పరిశుద్ధముగా జీవించాలి, వాక్యము గుండా మనము జీవించగలగాలి. అప్పుడే మనం నడుస్తున్న నడకలో మన జీవితాలు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలిస్తాడు ప్రియదేని బిడ్డలారా. అందుకోసమే ఆ నిశ్చలతను మనము కాపాడుకుంటూ జీవించగలగాలి ప్రియదేని బిడ్డలారా. చివరిగా ఇదిగో మనకందరికీ కూడా మరి ప్రభు పలుకుతున్నాడు, మేలుకోమంటూ ఉన్నాడు. ఆత్మ మేలుకోవాలి, మన హృదయం మేలుకోవాలి. ఇదిగో మరి నాశనకరమైనటువంటి స్థితి నుండి మనమందరం కూడా వైదొలగాలని మనకి వాక్య గ్రంథ పట్టణములు తెలియపరుస్తూ ఉన్నాయి. చివరిగా ప్రభువుని అనుసరించాలంటే, ప్రభుని యొక్క బిడ్డలుగా మనమందరము హెచ్చింపబడాలి అంటే ఇదిగో నీకున్నటువంటి సమస్తమును విడిచిపెట్టి దేవుని బిడ్డలుగా జీవించండి అని మనకందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి సమస్తమును విడిచిపెట్టి నన్ను అనుసరించుము, అప్పుడే నువ్వు గొప్పవాడు అవుతావు అని మనకి మార్కు సువార్త 21వ వచనంలో తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం క్రీస్తుతో జీవించుదాం, క్రీస్తుని యొక్క వాక్యమును అనుసరించుదాం. ఆమేన్.